హాయ్ అండి, తక్కువ టైంలో హెల్తీగా పొంగలిని తయారు చేయాలంటే ఫైబర్ ఎక్కువగా ఉండి లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఓట్స్ తోటి స్వీట్ పొంగల్ని ఇలా తయారు చేసి చూడండి. 5 నుంచి 7 మినిట్స్ లోపు ఈజీగా ఈ పొంగల్ని తయారు చేసుకోవచ్చు. ఈ ఓట్స్ పొంగలికి ఒక కప్పు ఓట్స్, హాఫ్ కప్పు కంటే కొంచెం తక్కువగా బెల్లము, ఆ తర్వాత కొంచెం కొబ్బరి పొడి, ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్, పాలు, యాలకులు కావాలి. గిన్నెలోకి ఒక స్పూన్ నెయ్యిని తీసుకొని ఓట్స్ మళ్ళా కొబ్బరి పొడిని వేసి లైట్గా వేయించుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నెలోకి బెల్లాన్ని తీసుకొని దానికి ఒక కప్పు వాటర్ని యాడ్ చేసి కొంచెం కరిగే వరకు కలుపుకోవాలి. మీరు పాలని యాడ్ చేయనట్టయితే 2 కప్పుల వాటర్ని ఈ బెల్లానికి కలుపుకొని కరిగించుకుంటే సరిపోతుంది. కరిగించిన బెల్లం వాటర్ని వేయించి పెట్టుకున్న ఓట్స్ కొబ్బరి పొడిలోకి ఫిల్టర్ చేసుకుని దంచి పెట్టుకున్న 4 యాలకులను కూడా వేసి 2 మినిట్స్ ఉడికించుకుంటే చిక్కబడుతుంది కొద్దిగా. ఒక చిటికెడు పసుపును కూడా వేస్తున్నాను. ఆ తర్వాత ఒక గ్లాసు పాలని యాడ్ చేసుకోవాలి. పాలు వద్దనుకుంటే బెల్లంలోనే ఒక 2 గ్లాసెస్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇవి కాగిన పాలు అనమాట. ఒక 2 మినిట్స్ అలా కలుపుకుంటే మొత్తం కలిసిపోయి చిక్కగా వస్తాయి. చూడండి, ఇలా కలుపుతూ ఉంటేనే పొంగలి చిక్కబడి ముద్దగా వచ్చేసింది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని నేతిలో వేయించుకొని కలుపుకుంటే ఇంకా మన పొంగల్ రెడీ అయిపోయినట్లే. బాండీలోకి కొద్దిగా నెయ్యిని తీసుకొని మనం ముందుగా రెడీగా పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి లైట్గా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని మనం ఉడికించి పెట్టుకున్న ఓట్స్ పొంగల్లోకి వేసి కొంచెం కలుపుకుంటే మొత్తం చక్కగా కలిసిపోయి నెయ్యి ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ పంటికి తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. బాగా వేడిగా ఉన్నప్పుడు కొంచెం స్టిక్కీగా ఉంటుంది. ఆ తర్వాత కొంచెం చల్లారిన తర్వాత కొంచెం గట్టిపడి తినేదానికి బాగుంటుంది. లాస్ట్లో ఒక చిటికెడు సాల్ట్ను కూడా కలుపుకుంటే బాగుంటుంది. ఓట్స్తో చేయటం వలన కొంచెం తింటే కూడా హెవీగా తిన్నట్లు అనిపిస్తుంది. ఇంకా డిష్ అవుట్ చేసుకుంటే యాలకులు నెయ్యి ఫ్లేవర్తో గుమగుమలాడే ఓట్స్ అది రెడీ అయిపోయిందండి.